మీడియా మిత్రులకి, పోలీస్ శాఖ వాళ్ళకి అందరికీ నమస్కారాలండి. నేను పిడుగురాళ్ళ మండలానికి ఒక థర్డ్ జెండర్ని ఒక నాయకురాలుగా ఎన్నుకున్నారు. తర్వాత నాకు వాళ్ళ గిట్టక నేను విజయవాడ పేరులోకి పోయినానని కొంతమంది విజయవాడ నా మీద దౌర్దండానికి గత 6 నెలల కింద కూడా 50 మంది వచ్చి నన్ను కొడితే ఇదే స్టేషన్లో కంప్లీట్ ఇచ్చా. సారు రాజీ పెట్టి పంపించాడు. మళ్ళీ నిన్న ఆదివారం పగులు 12ంటికి అందరూ వచ్చేసి పల్లవి, గంగాభవాని, ఇంకా 20-30 మంది దాకా వచ్చారండి. వాళ్ళు ఎవరు పేర్లు నేను చూసుకోవాలా. వచ్చి ఇల్లంతా దోషం చేసి ఎందుకు చేశారంటే కళ్యాణ మండపంలో పెళ్లి జరుగుతుంటే ఆడికి పోయి గుడ్డలు ఎత్తి గుడ్డలు ఇడిసి నానా రోత చేస్తే కళ్యాణ మండపం వాళ్ళు నాకు ఫోన్ చేసి వాళ్ళు సీసీ కెమెరాలలో ఆ ఫోటోలు తీసి నాకు పంపించినందుకు నేను అడిగా. అడిగిన దానికి నువ్వెవరివి అడగటానికి, మా ఇష్టం మా ఇష్టం నీకేం పని అన్నారు. ఇక్కడ నేను టౌన్కి పెద్ద కాబట్టి నాకు అందరు ఫోన్లు చేసి చెబుతారు. నా ఏరియా కాబట్టి నేను ఇది గత 30 సంవత్సరాల నుంచి మేము ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళం. ఆమె ఎక్కడి నుంచో తెనాలి నుంచి వచ్చి 9 సంవత్సరాల నుంచి ఎక్కడుండి కొంతమంది గూండాలని రౌడీలను పోగు చేసుకొని తనకు తగ్గట్టు మళ్ళీ చిలకలూరిపేట నుంచి ఒక ఆమెను పోగు చేసుకొని వాళ్ళ ద్వారా శ్వేత అని ఆమెను పోగు చేసుకొని నా పేరు మార్చినట్టు ఆమె పేరు కూడా ఫస్ట్లో అశోకు, ఆమె దాచిపెళ్ళే ఉంది. ఆమె మీద ఏమున్నాయి కూడా తీయండి, గంగాభవాని మీద ఏమున్నాయో తీయండి, నా మీద ఏమన్నా ఉంటే తీయండి. నేను మీడియా వాళ్ళకి లొంగిపోతా, పోలీస్ సిబ్బందికి లొంగిపోతా. గంగాభవాని మీద ఎన్ని కేసులు ఉన్నాయి. గతం దాచిపల్లిలో ఇద్దరు ఇజడాలని కిడ్నాప్ చేసి వాళ్ళ సొమ్ములు నూకి కొట్టి ఇప్పుడు ఆమెది కేసు నడుస్తూనే ఉంది. అంతకుముందు మిర్యాలగూడెంలో సుతని అమ్మాయిని కొట్టి ఆ అమ్మాయిని ఇసుకిచ్చింది, ఆ కేసు ఉంది. మొన్న 11 మందికి తలకాయలు పగలగొట్టి మిర్యాలగూడెంలో వచ్చింది. ఇప్పుడు ఆమెను ఇక్కడున్న పల్లవని దుర్గా ప్రసాద్ అనే ఒక వ్యక్తి పల్లవగా మారి ఇక్కడుండి తను గెలుపుకొని ఒక రౌడీజంగా చేయాలని చూస్తున్నాడు.
నమస్కారం అండి అందరికీ. ఏమో మా అమ్మ పిడుగురాళ్ళలో మేము ఉన్న వాళ్ళందరికీ మాకు పెద్ద దిక్కు, ఈమె కింద 50 మంది దాకా బతుకుతున్నాం మేము.
మా హెడ్.
మేము ఎవరు లేని టైంలో మొన్న ఆదివారం పిడుగురాళ్ళలో ఒక ఫంక్షన్ జరిగింది జానపాడు రోడ్లో. ఆ జానపాడు రోడ్డు ఫంక్షన్కి ఏమైందంటే మాకెవరికి తెలియక మేము వెళ్ళలేదు. మేము వెళ్ళుకునేది భిక్షాటనికి. ఈ కొండమోడు దగ్గర పల్లవి అనే ఒక అమ్మాయి ఉంటుంది. మాకెవరికి చెప్పకుండా తెలంగాణ నుంచి గంగా భవాని ఇంకా ఇతర హిజ్రాలను పిలిచి వాళ్ళని తీసుకెళ్లి కళ్యాణ మండపానికి వెళ్ళింది. అక్కడ ఇష్యూ అయితే జరిగింది. ఏం జరిగింది అనేది తర్వాత మాకు తెలియదు, కానీ ఇష్యూ అయింది. వాళ్ళు వల్గర్గా బిహేవ్ చేయడం అంతా జరిగింది. ఆ విషయం వాళ్ళు కప్పిపుచ్చుకున్నారు. ఆ విషయం ఏమైందంటే మా అమ్మకి ఆ ఫంక్షన్ వాళ్ళు సిబ్బంది అనేది మా అమ్మకు పంపించారు మెసేజ్, అమ్మ మీ వాళ్ళు వచ్చి ఇట్లా చేశారు పద్ధతేనా అని అడిగినందుకు మా అమ్మ చూసి వీళ్ళు నా పిల్లలు కాదయ్యా, నేను కనుక్కొని విషయం చెబుతాను అంది. తర్వాత ఏం జరిగిందంటే ఏమో ఆ పిల్ల పల్లవి అనే పిల్లకి ఫోన్ చేసింది. ఫోన్ చేసి ఇట్లా చేసుడు కరెక్టా అంటే మా అమ్మని ఎట్ట పడితే అట్ట మాట్లాడారు. వచ్చి చూడండి, ఆమె అడిగినందుకు ఇంత దారుణం చేశారు.
ఇంత దాందోళన చేశారండి ఇళ్ల మీద పడి, ఎవరు లేని టైంలో చూసి ఇంత దాందోళన చేశారు.
ఎవరు లేని టైంలో ఆమె మీద పడి దాందాలు చేస్తే ఆమెకి ఏమన్నా అయ్యింది?
మేమందరం ఎక్కడ పడితే అక్కడ ఉంటాము, లేస్తే మేము బయటికి బెగ్గింగ్కి వెళ్తాము, మేము లేస్తే రోడ్ల మీదకి వెళ్తాం సార్.
అమ్మ బాబు లేని కొంచెం ఎటు పోవాలా, ఎటు పోయి బతకాలా?
ఆమె ముసలి హిజ్రా ఇంట్లో ఉంటది, ఆమె ఒక్కదాన్ని చేసి ఇలా దాందోళనకి పలువురు హిజ్రాలను వేసుకొని దాందోళన దిగారు.
మాకు ఉందా అది? ఎటు పోయి బతకాలి మేము? ఏం చేసి బతకాలా? ఎటు జరగాల మేము? మాకు అమ్మ బాబు ఉండడు, అక్క చెల్లెళ్ళు ఉండడు, ఎవడు ఉండడు. మాకుంది ఎలా? చంపితే మేము ఏమైపోవాలి?
ఏమైపోవాలి సార్?
ఎటు బతకాలి?
మాకున్నది ఆ ఒక్క దిక్కు, మాకు ఆ ఒక్క దిక్కు పోతే మేము ఎటైపోవాలి?
పోయి ఆదివారం సాయంత్రం పోయి కంప్లైంట్ ఇచ్చి వచ్చాం.
రోడ్ల మా బతుకులు అనాథలు అయిపోతాయి సార్.
సార్ గారు ఎస్ఐ గారు వాళ్ళు కేసు దర్యాప్తు చేస్తానే ఉన్నారు. చేస్తానే ఉంటే నిన్న సోమవారం నిన్న పోయి ఎస్పీ ఆఫీసు పోయి ఇక్కడికి సార్ వాళ్ళు రమ్మని ఫోన్ చేసినా రాకుండా ఎస్పీ ఆఫీసు పోయి వాళ్ళని కలిసి
పోలీసు వారిని కూడా వ్యతిరేకించి, మా పోలీస్ సిబ్బందికి తెలియకుండా వాళ్ళని వ్యతిరేకించి సిఎస్ఆర్ లేని సమక్షంలో నర్సరావుపేట ఎస్పీ మేడం దగ్గరికి వెళ్ళి ఎస్పీ సిఎస్ఆర్ అక్కడ మీటింగ్ లో ఉంటే అతను కూడా తెలియకుండా డైరెక్ట్ గా ఎస్ఐ సార్ చెప్పినా మాట్లాడదామని చెప్పినా వినకుండా డైరెక్ట్ గా ఎస్పీ దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఎలా పడితే అలా సృష్టించారండి మా మీద.
వాళ్ళకి తెలియదు ఇక్కడ జరిగిన సిచ్యువేషన్స్ అన్ని.
మాకు వాళ్ళ నుంచి మాకు ప్రాణహామీ ఉంది. మమ్మల్ని పోలీస్ సిబ్బంది వారు రక్షించాల్సిందిగా కోరుతున్న మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. అది
మళ్ళీ మీడియాలోకి చెప్పేసి వాళ్ళు అట్టా ఇట్టా అని చెబుతున్నారు. అయ్యి నమ్మకండి దయచేసి.
ఇది ఇప్పుడు మా ఇంటి మీద దాడి చేయటం నాలుగోసారి అండి.
మేమున్నా లేకపోయినా ఇది నాలుగోసారి జరగటం.
ఇది నాలుగోసారి అండి. ఇంతకు ముందు 3 సార్లు కూడా జరిగింది. జరిగితే స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చాము. కంప్లైంట్ ఇస్తే కూడా ఇద్దరిని వాళ్ళని అటోళ్ళని ఇటోళ్ళని భయపెట్టి ఇద్దరిని అరిసి కౌన్సిలింగ్ ఇచ్చి పంపించారు.
ఇంతకుముందు నేను వాళ్ళ పార్టీలో ఉండి ఇప్పుడు వాళ్ళ పార్టీ వాళ్ళు నాకు న్యాయం చేయబోయాని నేను విజయవాడ వాళ్ళ పార్టీలోకి పోయా.
నాలుగోసారి ఇది అది
విజయవాడ వాళ్ళ పార్టీలో పోయినందుకు ఇప్పుడు నా మీద అనేక మాటలు కానిస్తున్నారు, అనేక నేరాలు మోపుతున్నారు.
వాళ్ళు రౌడీలు తీసుకొచ్చి ఇట్లా చేశారండి. మాకు వాళ్ళ నుంచి ప్రాణహాని ఉంది సార్. మమ్మల్ని వాళ్ళ నుంచి మీరు రక్షించాలి.
ఇదంతా కరెక్ట్ కాదు.
అది
మేమందరం ఒక్కొక్కరు ఒక్కొక్క ఊర్లో ఉంటామా.
మాకు దయచేసి సార్, మీడియా మిత్రులందరికీ నమస్కారం. మాకు వాళ్ళ నుంచి మాకు ప్రాణహామీ ఉంది సార్. మీరందరూ దయచేసి మా ప్రాణహామీకి పోలీస్ సిబ్బంది రక్షణగా ఉండాల్సిందిగా మేము కోరుతున్నాం సార్.